షాపులో దేవుడి విగ్రహాలు పెట్టుకోరాదా అంటే ఇది అడిగింది పూజా మందిరంలో అండి. షాపులో ఉన్నటువంటి పూజా మందిరంలో మరి ఈ యొక్క విగ్రహాలు పెట్టుకోవచ్చా అని అడిగారు. యాక్చువల్గా అండి ఇక్కడ షాపులో ఈ విగ్రహాలు పెడితే మనకు ఒక ఆచారం ఉంది, మనకు మొదటి నుంచి పెద్దల దగ్గర నుంచి వస్తున్న ఆచారం. దేవుడి మందిరం అంటూ పెట్టాము అంటే, అందులో విగ్రహాలు అంటూ పెట్టామంటే రోజు దీపారాధన చేయాలి, నివేదన చేయాలి అనేది అలవాటు ఉంది. ఈ దీపారాధన చేయడానికి నివేదన చేయడానికి కూడా ఒక ఏర్పాటు కనుక చేసుకుంటే, ఏ పండో పాలో ఏదో ఒకటి నివేదన కనుక ఏర్పాటు చేసుకుంటే 100కి 100% మీరు ఈ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకోవచ్చు. శుభ్రంగా వాటిని విగ్రహాలు పెట్టుకోవచ్చు. మరి ఆ విగ్రహాలు పెట్టాక నివేదన కనుక చేయకపోతే అది దోషమే. కాబట్టి ఈ దీపారాధన, నివేదన, ధూపదీప నైవేద్యాలు అక్కడ విగ్రహాలు కనుక ఏర్పాటు చేయగలిగితే ఏర్పాటు చేసుకోండి. లేని పక్షంలో దేవుడి పటాలు మాత్రమే పెట్టండి, విగ్రహాలు మాత్రం పెట్టవద్దు అనేది ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాం. స్వస్తి.